Hi అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ అయితే ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చేసానండి. అండ్ ఇవాళ అయితే పొద్దున్నే నిద్ర లేచేసి ఇంకా అమ్మ వాళ్ళకి టీ పెట్టిచ్చేసి ఇంకా నేను కూడా ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకొని టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకా టిఫిన్కి అయితే ఇడ్లీ పెడుతున్నాను. ఆ ఇడ్లీలోకి అయితే ఇంకా పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. అప్పట్లో అయితే పొట్టు మినపప్పుని ఇసురుకొని రుబ్బుకునే వాళ్ళండి రోట్లో. సో ఇడ్లీ కానివ్వండి, దోశ అయినా, బోండా అయినా, వడైనా ఇలా పొట్టు మినపప్పుని ఇసురుకొని రోట్లో రుబ్బుకునే వాళ్ళు. ఇప్పుడైతే గ్రైండర్లు, మిక్సీలు వచ్చేసాయండి. అంతకన్నా దారుణ విషయం ఏంటంటే సో రెడీమేడ్గా పిండి కొనుక్కుంటున్నారు. ఇడ్లీ పిండి కానివ్వండి, దోశ పిండి. సో వాళ్ళకి టైం లేకో ఏమో సో రెడీమేడ్గా పిండి కొనుక్కుంటున్నారు. సో అలా కొనుక్కోవడం వల్ల లేడీస్కి గర్భసంచిలో హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయండి. సో అలా పిండి కొనుక్కోవడం వల్ల హెల్త్కి మంచిది కాదు. సో వాళ్ళు సోడా ఉప్పు వేస్తున్నారు, ఎక్కువ వేస్తారండి. సో వాళ్ళు ఏం వేస్తున్నారో కూడా తెలీదు పిండిలో. సో అలా రెడీమేడ్గా పిండి కొనుక్కోవడం వల్ల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. వీలైనంత వరకు రోట్లో రుబ్బుకోండి, హెల్త్కి చాలా మంచిది. సో టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. సో ఇప్పటి నుంచి వారానికి ఒక్కసారైనా సో ఇలా రోట్లో రుబ్బుకోండి, చేతికి పని చెప్పండి. సో ఒకవేళ ఇంట్లో ఉండే వాళ్ళైతే వారానికి 2-3 సార్లు రోట్లోనే రుబ్బుకోవడానికి ట్రై చేయండి. సో జాబ్ చేసే వాళ్ళైతే వారానికి ఒక్కసారైనా ఇలా రోట్లో రుబ్బుకోండి, హెల్త్కి చాలా మంచిది, టేస్ట్కి టేస్ట్. సో అదే ఆరోగ్యము. సో అప్పట్లో అలా రోట్లో రుబ్బుకునే వాళ్ళు కాబట్టి వాళ్ళు చాలా ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఇప్పుడైతే ఇలా రెడీమేడ్గా తీసుకోవడం వల్ల చిన్న వయసులోనే హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఇంకా నేను కూడా నా లైఫ్ స్టైల్ మార్చుకుందాం అనుకుంటున్నాను. నేను కూడా ఇప్పటి నుంచి మారుద్దాం అనుకుంటున్నాను. ఇలాగే ఇంకా నేను కూడా రోట్లో రుబ్బుకుందామని అనుకుంటున్నాను. సో పొట్టు మినపప్పుని యూస్ చేసుకోండి, చాలా మంచిది. సో అందులోనే పొట్టు మినపప్పులోనే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది. సో ఆ పొట్టు మినపప్పు యూస్ చేస్తే చాలా హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడైతే అవి గుండె మినపప్పుని యూస్ చేస్తున్నారు, కానీ ఆ పొట్టు మినపప్పు చాలా మంచిదండి. సో వీలైనంత వరకు ఎవరైనా పొట్టు మినపప్పుని ఇసురుకొని అవి రుబ్బుకోండి, హెల్త్కి చాలా మంచిది. వీలైనంత వరకు పొట్టు మినపప్పుని యూస్ చేసుకోండి. అండ్ నేను కూడా ఇంకా నా లైఫ్ స్టైల్ మార్చుకొని ఇంకా రోట్లోనే రుబ్బుకుందామని అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే Masala Vada చేస్తున్నాను ఈవినింగ్ స్నాక్స్కి. అండ్ ఇలాగ రుబ్బుకోవడం చాలా మంచిదండి, చేతికి పని చెప్పండి వారానికి ఒక్కసారైనా. సో ఈ వీడియో చూసి ఒక్కరు మారిన నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో మీరు కూడా ఇలాగే రుబ్బుకుంటే నాకు కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ అయితే మా హస్బెండ్ కోసం Masala Vada ప్రిపేర్ చేస్తున్నాను. అండ్ దానికోసం అయితే ఇంకా పచ్చిమిర్చి, తెల్లపాయి, ధనియాలు అన్నీ దంచుకుంటున్నాను. అండ్ అలాగే పచ్చిశనగపప్పుని రుబ్బుకుంటున్నాను.
సో మా అత్తమ్మ కూడా ఎక్కువ రోట్లోనే రుబ్బుతారండి మిక్సీలు గ్రైండర్లు కంటే. సో పచ్చళ్ళు మాత్రం రోట్లోనే రుబ్బుకుంటారు. అసలు మిక్సీ గ్రైండర్ వాడమన్నా వాడరు అత్తమ్మ, మిక్సీ వాడుకోమన్నా. సో గ్రైండర్లు రుబ్బురోలే బాగుంటుందని రోట్లోనే రుబ్బేస్తారు. పచ్చళ్ళు కానివ్వండి, వీలైనంత వరకు పిండి అయినా సో రోట్లోనే రుబ్బుతారనమాట. సో అదే హెల్త్కి మంచిదని రోట్లోనే రుబ్బుతారు. వీలైనంత వరకు వారానికి ఒక్కసారైనా ఇలా ట్రై చేయండి, చేతికి పని చెప్పండి. సో హెల్త్కి చాలా మంచిది. మా హస్బెండ్ అయితే చాలా మెచ్చుకుంటున్నారు. సో ఇలా రోట్లో రుబ్బేసరికి సో టేస్ట్ కూడా బాగుంటుందండి. సో అప్పట్లో పెద్దవాళ్ళు రోట్లోనే కదా రుబ్బేది. సో ఈ మిక్సీలు గ్రైండర్లు అప్పుడు ఎక్కడివండి. ఇప్పుడైతే వ్యాక్యూమ్ క్లీనర్లు ఇలా ఇల్లు తుడుచుకునేది. సో వీటికన్నిటికీ ఇప్పుడు మిషన్స్ వచ్చేసాయి. బట్టలకి వాషింగ్ మిషన్స్. సో అప్పుడంతా చేత్తోనే కదా అందరూ పనిచేసేది. సో బట్టలు ఉతుక్కోవడం కానీ ఇల్లు తుడుచుకోవడం కానీ ఇప్పుడంతా మిషన్స్ వచ్చేసాయి. ఇంక ఇప్పుడైతే ఇంకా మా హస్బెండ్ కోసం ఇంకా వడ ప్రిపేర్ చేస్తున్నాను ఈవినింగ్ స్నాక్స్కి. మా హస్బెండ్ అయితే చాలా మెచ్చుకుంటున్నారండి రోట్లో రుబ్బేసరికి. సో అంతకన్నా ఏం కావాలి. ఇంకా అందరికైతే ఇంకా వడ పెట్టేసి ఇంకా నేను కూడా రెడీ అయ్యేసి ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ చేసిన తర్వాత ప్రశాంతంగా ఉందండి. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా పొద్దున్నే నిద్ర లేచి పూజ చేసుకొని వర్క్ స్టార్ట్ చేయండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది ఆ డే మొత్తము. సో చిరాకు లేకుండా ఏం లేకుండా సో పొద్దున్నే మన ప్రశాంతంగా పూజ చేసుకొని మీ డే స్టార్ట్ చేయండి, మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా నేను కూడా ఈవినింగ్ కూడా పూజ చేసేసుకున్నాను. సో నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది ప్రశాంతంగా. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తే మాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. సో మేము కూడా ఇంకా మంచి మంచి వీడియోలు చేయగలం. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.